హైదరాబాద్లో మహాటీవీ కార్యాలయంపై దాడి, విధ్వంసకాండ ఏమాత్రం సరైనవి కాదు. వాటిని పూర్తిగా ఖండిస్తున్నాను. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి అందులో వచ్చిన కథనాలు, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను బాగా ఇబ్బంది పెట్టేవిగా కాకుండా ఒక విధంగా ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేవిగా ఉన్నాయని బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు చేస్తూ వచ్చారు. ఆయన కూడా తన ట్విట్టర్లో, ఎక్స్లో పెట్టారు, దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాను. తప్పకుండా తీసుకోవచ్చు, చట్టపరంగా తీసుకోవచ్చు, ఖండనలు ఇవ్వచ్చు, మీడియాకు చెప్పొచ్చు, వాళ్ళకు కూడా మీడియా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆయన పేరు చెప్తూ ఆయన మీద కథనాలు రావడానికి వ్యతిరేకంగా తమ మీద దాడి చేస్తున్నామన్నట్టుగా రావటం, అక్కడ చూస్తుండగానే విధ్వంసం చేసి కార్లు, సోఫాలు అట్లాంటివన్నీ కూడా పగలగొట్టడం, ఆ ఛానల్ అధినేతగా ఉన్నటువంటి వంశీ మీద కూడా దాడి చేశారు అని యువతల వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన వాళ్ళని సమర్థించే వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా చాలా దారుణమైన విషయాలు. ఇప్పటికే మన మీడియా రెండుగా విడిపోయింది. రాజకీయ పార్టీలను వాళ్ళ వాళ్ళ అనుబంధాలను, అభిమానాలను బట్టి అటు ఇటు చీలిపోయి ఒకరినొకరు విశ్వసించలేని అసలు యుద్ధంలాగా, రాజకీయ యుద్ధంలాగా మారింది. ఇప్పుడు భౌతిక యుద్ధంలాగా వెళ్ళి దాడులు చేయటం, వ్యక్తులను బెదిరించటం ఇవన్నీ ఏమాత్రం సమర్థనీయం కాదు. ఈ మహాటీవీ పైన దాడిని నేను ఖండించడమే కాకుండా ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కీలక నాయకులు కూడా ఖండించటం మంచి విషయం. ఇదే పద్ధతిలో ఏ మీడియా పట్లైనా ఇదే సంయమనం పాటించాల్సి ఉంటుంది. విమర్శకు సమాచారంతో, ఖండనలతో సమాధానం ఇవ్వాలి తప్ప దాడులతో, దౌర్జన్యాలతో కాదనేది ప్రాథమిక సూత్రం. ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా వర్తిస్తుంది. గతంలో కూడా కొన్ని సంస్థల మీద ఇటువంటివి జరిగినప్పుడు అందరూ వాటిని ఖండించారు. ఇప్పుడు చూస్తే వాటికి ఈ సాయంత్రం నేను ఎందుకో ఏదో కారణం వల్ల కొంచెం ఆలస్యంగా చూశాను. చూస్తే ఇది బాగా చేశారన్నట్టుగా ఒక వర్గం వాళ్ళు దాన్ని చాలా గొప్ప విషయంలాగా చెప్పడం, ఇంకొంతమంది ఏమో దాన్ని ప్రాంతీయ కోణంలో చెప్పాలని చూడటం, ఒకరిద్దరు, ఇవన్నీ కూడా పక్కదోవ పట్టిస్తాయి. అవసరం లేనటువంటివి, దారి తప్పించేవి, సరికొత్త సమస్యలకు దారి తీసేవి. అప్పుడు ఉదాహరణకి ఈ కథనాలు ఇచ్చే వాళ్ళలో కొంతమంది సాక్షి మీద దాడులు చేస్తే ఏమైంది, మా అలాంటి వాళ్ళం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఖండిస్తున్నాం. కానీ రాజకీయ పార్టీలు అది ఒకటి రైటు, ఇది తప్పు, అది ఎప్పుడూ దాడులు తప్పే, ఖండనలు, చట్టబద్ధమైన చర్యలు అవి వేరు, అవి తప్పకుండా తీసుకోవచ్చు, ప్రభుత్వాల బాధ్యత.
ప్రజల బాధ్యత కూడా. కానీ దాడులు, దౌర్జన్యాలు ఇట్లాంటివి సమస్యను ఇంకా జటిలం చేస్తాయి. ఇప్పుడు కూడా కేటీఆర్ వ్యక్తిగత దాడులు ఎప్పుడు సరైనవి కాదు, ఇటువంటివి భౌతిక దాడులు అని ట్వీట్ చేశారంటున్నారు. అసలు అదే సమయంలో కట్టుకథలు, దుష్ప్రచారాలు కూడా మంచిది కాదని ఆయన జోడిస్తున్నారు. అది కూడా మంచిది కాదు. కానీ దాని అర్థం ప్రతి వాళ్ళు ఎవరు తమ మీద వచ్చినటువంటి కథనం సరైంది లేకపోతే పర్వాలేదని అంటారు, ఎక్కువ మంది అన్నారు కదా. కానీ వాళ్ళగా అనేక యంత్రాంగాలు, మనుషులు, వనరులు ఉన్న వాళ్ళు ఇలా దాడి చేయటం మొదలు పెడితే అది మళ్ళీ ఎక్కడికి దారి తీస్తుంది అనేది కూడా ఒక పెద్ద సవాల్ లాంటిది. కాబట్టి ఇది ఒక దుస్సాంప్రదాయం, దీన్ని పూర్తిగా నిరసించాలి. ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూడాలి. స్వయంగా ముఖ్యమంత్రులే ఖండిస్తున్నారు కాబట్టి ఈ దోషులపైన తగు చర్యలు తీసుకుంటారని మహాటీవీకి కానీ ఇతర మీడియాలకు కానీ రక్షణ కల్పిస్తారని మనం కోరుకోవాలి. అసలు ఈ పద్ధతిలో సమాచారము, వార్తలు, అభిప్రాయాల ప్రకటన దాని నుంచి కాస్త ఒక వర్గాలుగా విడిపోయి గచ్చంగా రాజకీయ పార్టీల పాత్ర లేదా రాజకీయ నాయకుల పాత్ర మీడియాలో తీసేసుకున్నట్టుగా మీడియాలు పార్టీలు లేకపోతే మీడియాలు నాయకులు ఒకటే అన్నట్టుగా వాతావరణాన్ని విషపూరితం చేసుకోవటం, అసహనం పెరగటం, అది దాడుల దాకా వెళ్ళటం మటుకు వాంఛనీయం కాదు.